నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ జానకీదేవి ఆకస్మిక తనిఖీలు. భూ వ్యవహారాల రిజిస్ట్రేషన్లో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నట్లు వచ్చిన ఆరోపణలపై తనిఖీలు నిర్వహించినట్లు వెల్లడించిన సబ్ రిజిస్టర్ రామారావు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా మత్తు పదార్థాల నియంత్రణ చర్యల్లో భాగంగా విస్తృత తనిఖీలు. నలుగురు నిందితులను అరెస్ట్ చేసి యాభై ఎనిమిది లక్షల సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, సృజనాత్మకతకు అద్భుత వేదికలు విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కూడా ఏమాత్రం తక్కువ కాదన్న సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ సాలిపేట మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం, సృజనాత్మకత అద్భుత వేదిక అని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వనమాడి కొండబాబు విద్యార్థులు రూపొందించిన రవాణా భద్రత, పర్యావరణ పరిరక్షణ, స్మార్ట్ టెక్నాలజీ, శక్తి పొదుపు వంటి వివిధ అంశాలపై రూపొందించిన నమూనాలు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే శాస్త్ర విజ్ఞానాన్ని ప్రయోగాత్మకంగా చూపించగలగడం అభినందనీయమని అన్నారు. విద్యార్థులు తమ ఆలోచనలను నమూనాల రూపంలో వివరించడంలో చూపిన నైపుణ్యం భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగడానికి దోహదపడుతుందన్నారు. ఇలాంటి సైన్స్ ప్రదర్శనలు విద్యార్థులు పాఠ్య పుస్తకాలకే పరిమితం కాకుండా ఆచరణాత్మకంగా ఆలోచించే శక్తిని పెంచుతాయని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కూడా సృజనాత్మకతలో ఏమాత్రం తక్కువ కాదని ఈ ప్రదర్శన నిరూపిస్తోందని, ముఖ్యంగా బాలికలు శాస్త్ర రంగంపై ఆసక్తి పెంచుకుని భవిష్యత్తులో ఇంజనీరింగ్, సైన్స్, టెక్నాలజీ రంగాలలో ముందుకు రావడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి P Ramesh, D O E O Satyanarayana, urban rural ఎంఈఓలు CH Ravi, Subbarao, జిల్లా సైన్స్ అధికారి శ్రీనివాస్ వినీల, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి చూడండి సార్, ఒకసారి sir, okay okay sir.
Okay.
జడ్జెస్ అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
One by one, one by one. అంత ఎందుకు? వేరే గారు.
ఇస్తున్నారు, ఉచితంగా పుస్తకాలు ఇస్తున్నారు, ఉచితంగా భోజనం పెడుతున్నారు. అదే
డాక్టర్ కె ఝాన్సీ లక్ష్మి గారు చెప్తున్నా, అయిపోయింది.
ఎప్పుడైతే చూసాం, అక్కడికి వెళ్ళి ఓపెన్ చేసిన తర్వాత అద్దం కూడా పెట్టారు, వాష్ బేసిన్ అన్నీ అక్కడ ఉన్నాయి. సరిగ్గా మొఖం కడుక్కుని రాకపోతే మనోళ్ళే కడిగించేస్తారు మొఖం. సబ్బు అది అక్కడ ఉంది, డెటాల్ సోప్ పెట్టారు. మీరు కడుక్కుని వచ్చేస్తే పర్లేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కడుక్కోవడం అంటే మీ ముఖం కడిగించారనుకో, అవతల షేమ్ చేస్తారు మిమ్మల్ని. మీరు ఆలోచించండి, చాలామంది పిల్లలు ఏంట్రా నువ్వు మొఖం కూడా కడుక్కొని వస్తున్నావు, ఇక్కడ కడుక్కోవాల్సి వస్తుంది అని సిగ్గుపడ.